ఒక అడవిలో ఒక ఏనుగుంది. అది చాలా పొగరుగా బిహేవ్ చేస్తుంది అందరితోటి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న అన్ని పెద్ద జీవుల్లో కల్లా నేనే పెద్దదాన్ని, నాకున్న బలం ముందు ఎవరైనా అణిగిపోవాల్సిందే, నేను ఒక్క తొక్కు తొక్కానంటే ఏ జీవి అయినా సరే చీమ నలిగిపోయినట్టు నలిగిపోతుంది నా కాళ్ళ కింద అంటూ దాని బలాన్ని గుర్తు చేసుకొని కొంచెం పొగరుగా బిహేవ్ చేస్తుంది ఆ ఏనుగు. పైగా దానికి బాగా అందం ఉందని, అదే పెద్ద జంతువు అని, ఈ భూమి మీద దాన్ని తట్టేవాళ్లే లేరు అని ఎంతో పొగరుగా ఉంటుంది ఆ ఏనుగు. అలా ఏనుగు చాలా పొగరుగా బిహేవ్ చేస్తూ ఉంటుంది అన్ని జంతువులతోటి. ఒకరోజు నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు తాగుతూ కూడా తాగకుండా ఇక దాని మాటలు అవే చెప్పుకుంటూ ఉంది. నన్ను కొట్టేవాడే ఇక్కడే లేనే లేడు, నేనే బలవంతుడును, నేనే బలమైన దానిని అని అనుకుంటూ ఉంది. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ మాటలన్నీ ఒక ముసలి విన్నది. దానికి ఆ ఏనుగు మాటలు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఎవరి బలం వాళ్ళకు ఉంటుంది. భూమి నేలపైన దానికి బలం ఉంటే నీళ్ళలో నాకు బలం ఉంది. కానీ అన్నింటికంటే బలమైన వాడు దేవుడు ఒకడున్నాడు. దేవుడినే గుర్తు లేకుండా అది ఎంత పొగరుగా బిహేవ్ చేస్తుంది. గుర్తు చేస్తా, దానికి అన్నీ గుర్తు చేస్తానని చెప్పేసి ముసలి తనలో తాను అనుకుంది. మరలి వస్తే ఏనుగు పట్టు పట్టాలనుకుంది. అలాగే ఒకరోజు రానే వచ్చింది ఏనుగు మరలా నీళ్లు తాగటానికి. అలా నీళ్లు తాగటానికి వచ్చిన ఏనుగును కాలు గట్టిగా పట్టుకుంది లోపలనే ఉండి. పాపం ఏనుగు ఎంత గింజుకున్నా కానీ బయటికి రాలేకపోయింది. అంత గట్టిగా పట్టుకుంది ఆ ముసలి. ఇక చేసేదేమీ లేక ఏనుగు కొయ్యో మొర్రో అంటూ దేవుణ్ణి వేడుకుంది. ఓ దేవుడా, నన్ను క్షమించు, అందరికంటే బలమైన వాడివి, బుద్ధి కలిగిన వాడివి నీవే, నన్ను విడిపించు అని దేవుణ్ణి మొక్కుకొని వేడుకుంది. ఆ మాటలు విన్న ముసలి విడిచేసింది ఏనుగును. విడిచిపెట్టిన తర్వాత మొసలి దానికి బుద్ధి చెప్పాలనుకున్నది. ఎందుకంటే దేవుడు అన్నింటికంటే గొప్పవాడు. ఆ దేవుణ్ణే నువ్వు లెక్క చేయకుండా నేనే గొప్పవాడిని, నేనే అందమైన వాడిని, నాకే బలం ఎక్కువ ఉంది అని నువ్వు పొగరుగా బిహేవ్ చేయటం నాకు ఎంత మాత్రమూ నచ్చలేదు. అలా కాదు, ఎవరి బలం వాళ్ళకు ఉంటుంది, కానీ దేవుడిని మాత్రం నమ్ముకో, దేవుడు నీకు అన్నీ ఇస్తాడు అని చెప్పింది ఆ ముసలి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.